ఇక్కడ మీరు చూసినట్టయితే మిషన్ మొత్తం ఏ పార్ట్కి ఆ పార్ట్ మొత్తం విడివిడి పార్ట్లన్నీ కూడా ఓపెన్ చేసి ఉంచాము. దీన్ని మొత్తాన్ని అసెంబ్లింగ్ అనేది చేసుకోవాలన్నమాట. ఇప్పుడు దీని కంప్లైంట్ ఏంటో చూసి మొత్తం మనం క్లియర్ చేసుకున్న తర్వాత యథావిధిగా మిషన్ అనేది మనం అసెంబ్లింగ్ చేయాలి. వర్క్ విషయంకి వచ్చేటప్పటికి ఏ పార్ట్ ఎక్కడ బిగించాలి, ఇప్పడం అలాగే మళ్ళీ యథావిధిగా బిగించడం అనేది ముఖ్యంగా రావాలి. అలా వచ్చినట్టయితే మనకి వర్క్ అనేది కరెక్ట్గా అర్థమవుతుంది అనమాట. ఓకే, హాయ్ ఫ్రెండ్స్, నా పేరు కిరణ్ కుమార్. మీరు చూస్తున్నారు Lakshmi electrical and multitype channel. Friends, మన ఛానల్లో ఎలక్ట్రికల్కి సంబంధించిన A to Z all works అన్ని కూడా వస్తుంటాయి. సో మీకు కానీ ఇంట్రెస్ట్ ఉన్నట్టయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే గంట సింబల్ ఉంటుంది, దాన్ని ఆల్లో పెట్టుకునేటట్టయితే నేను నెక్స్ట్ చేయబోయే వీడియోలు మీకు నోటిఫికేషన్గా వస్తాయి అన్నమాట. అలాగే మీరు ఆల్రెడీ మన సబ్స్క్రైబర్లు అయినట్టయితే మన ఛానల్ గ్రోత్ కోసం కొంచెం లైక్స్ ఇస్తూ ఉండండి. లైక్స్ ఇవ్వడం వల్ల ఏమవుతుందంటే మన వీడియోస్ని మరికొంతమందికి చూపించడానికి యూట్యూబ్ వారు రికమెండేషన్ చేస్తారనమాట. ఇకపోతే మన వీడియోలోకి వెళ్ళినట్టయితే చూస్తున్నారు కదా, ఈ మిషన్కి వచ్చి కంప్లైంట్ ఉంది, ఏంటనేది ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. అయితే ముందుగా మనం ఈ బ్లేడ్ని అయితే మనం ఓపెన్ చేసుకోవాలి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ నట్టు ఓపెన్ చేసినట్టయితే మనకి కటింగ్ బ్లేడ్ అనేది ఓపెన్ అవుతుంది. అది ఓపెన్ చేసుకున్న తర్వాత మనకి ముందుగా మనం చెక్ చేసుకోవాల్సింది బ్రష్లు. ఈ మిషన్కి వచ్చేటప్పటికి ఎక్కువగా బ్రష్లు కంప్లైంట్ వస్తుందన్నమాట. సో ముందుగా మనం బ్రష్లు ఎలా ఉన్నాయనేది రెండు పక్కల తీసి ఓపెన్ చేసి చెక్ చేసుకుంటూ ఉండాలి. చెక్ చేసుకుని బ్రష్ కూడా కరెక్ట్గా ఉన్నట్టయితే కంప్లైంట్ ఏంటనేది తెలియాలంటే మనం మిషన్ అయితే ఓపెన్ చేయాల్సి ఉంటుంది. మిషన్ ఓపెన్ చేయాలంటే పైన ఇక్కడ నాలుగు స్క్రూస్ ఉంటాయి. ఈ నాలుగు స్క్రూలు మనం ఓపెన్ చేసినట్టయితే ఈ బ్లేడ్కి ఇచ్చే కవర్ ఉంటుంది కదా, ఈ కవర్ అనేది సేఫ్టీ గార్డు, ఇది ఓపెన్ అవుతుంది అనమాట. ఈ నాలుగు స్క్రూస్ కూడా డైరెక్ట్ మోటార్కి అటాచ్డ్ అయి ఉంటాయి అనమాట. సో అందుకే మనం కొంచెం జాగ్రత్తగా ఓపెన్ చేసుకోవాల్సి ఉంటుంది. ఈ నాలుగు స్క్రూలు మనం ఓపెన్ చేసిన తర్వాత మనకి పైన ఉన్న కవర్ అనేది ఈ విధంగా ఓపెన్ అవుతుంది. అంతేకాకుండా మనకి డైరెక్ట్ మోటార్కి ఆ స్క్రూస్ ఉంటాయి కనుక ఈ పైన బేస్ కూడా జాగ్రత్తగా ఈ విధంగా స్క్రూ డ్రైవర్ తోటి జాగ్రత్తగా మనం ప్రెస్ చేసినట్టయితే పైకి కవర్ అనేది ఓపెన్ అవుతుంది. ఈ వీలును చూసారు కదా, ఈ వీల్ అనేది లోన్ నుండి వీల్కి తిప్పడం వల్ల మనకి బ్లేడ్ అనేది ఇక్కడ ఉంటుంది, అది రన్ అవుతుంది అనమాట. దీనికి ఆ వీల్ పళ్ళు అరిగిపోయినా ఒక్కసారి కంప్లైంట్ ఉంటుంది. అలాగే ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, ఇది వచ్చి ఆర్మేచర్. ఆర్మేచర్కి రెండు పక్కల బేరింగ్లు ఉంటాయి. ఇక్కడ ఒక బేరింగ్ ఉంటుంది, అలాగే ఇటు పక్క ఒక బేరింగ్ ఉంటుంది. ఈ బేరింగ్ అయితే పోయింది, దీన్ని మార్చాలి. అలాగే లాన్ చూస్తున్నారు కదా, రెండు కాయిల్స్ కనబడుతున్నాయి. ఈ రెండు కాయిల్సే దీనికి సంబంధించిన వైండింగ్ కాయిల్స్ అనమాట. ఈ రెండింటిని కలిపి మనకి ఫీల్డ్ కోర్ అని అంటాం అనమాట. ఫీల్డ్ కోర్ అంటే మనకి కాయిల్స్ రెండు వైండింగ్ ఉంటుంది అనమాట. ఇందులో పవర్ సప్లై ఎలాగైనా మనకి కార్బన్ బ్రష్ల ద్వారా ఆర్మేచర్లోకి పవర్ అనేది ప్రొడ్యూస్ అయ్యి ఆర్మేచర్ అనేది తిరుగుతుంది అనమాట. దీనికి కిందన ఒక బేరింగ్, అలాగే ఈ పైన ఒక బేరింగ్ ఉంటుంది అనమాట. ఈ బేరింగ్ అయితే పోయింది. అయితే మనకి ఈ కవర్ ఓపెన్ చేసినట్టయితే ఫీల్డ్ కోర్ అనేది బయటకు వస్తుంది. ఇక్కడ మీరు చూడొచ్చు, ఫీల్డ్ కోర్కి రెండు పక్కల రెండు పొడవాటి స్క్రూస్ ఉంటాయి. ఆ స్క్రూస్ రెండు మనం ఓపెన్ చేసినట్టయితే మనకి ఈ ఫీల్డ్ కోర్ అనేది లో నుంచి ఓపెన్ అవుతుంది. అయితే ఓపెన్ అయ్యే ముందు మనం ఇంకో విషయం గమనించాల్సింది ఏంటంటే, ఆ ఫీల్డ్ కోర్ బయటికి రావాలంటే ఫీల్డ్ కోర్కి సంబంధించి నాలుగు వైర్లు వస్తాయి. ఆ నాలుగు వైర్లు రెండు కార్బన్ బ్రష్లకు వస్తాయి అనమాట. కార్బన్ బ్రష్లకు వచ్చే వైర్లు అనేది ఇక్కడే కనెక్ట్ చేసి ఉంటాయి. దాన్ని జాగ్రత్తగా మనం స్క్రూ డ్రైవర్ సహాయంతో లేదంటే టెస్ట్ సహాయంతో మనం తప్పించాల్సి ఉంటుంది. ఆ తప్పిస్తేనే మనకి ఫీల్డ్ కోర్ అనేది బయటికి ఓపెన్ అవుతుంది, లేదంటే తెగిపోవడానికి అవకాశాలు ఉంటాయి అనమాట. అంతేకాకుండా ఒక్కొక్కసారి మనకి ఫీల్డ్ కోర్ అనేది కొంచెం టైట్గా ఉన్నట్టయితే సాఫ్ట్ తోటి మనం పైనుంచి కొట్టినట్టయితే ఫీల్డ్ కోర్ అనేది ఓపెన్ అవుతుంది. ఇక్కడ చూసారు కదా, ఈ విధంగా ఫీల్డ్ కోర్ అనేది ఓపెన్ అవుతుంది అనమాట. అంతేకాకుండా మనకి రెండో వైరు రెండు అంటే నాలుగు వైర్లు వస్తాయి అనుకున్నాం కదా, నాలుగు వైర్లోనే రెండు వైర్లు వచ్చి ఇక్కడ ఈ స్విచ్ దగ్గరికి కనెక్షన్ చేసి ఉంటాయి అనమాట. మనం అది కూడా ఓపెన్ చేయాల్సి ఉంటుంది. స్విచ్ దానికి సంబంధించిన వైర్లు అనేవి ఈ హ్యాండిల్లో ఉంటాయి అనమాట. సో హ్యాండిల్కి ఇచ్చిన స్క్రూస్ అని మనం ఓపెన్ చేసినట్టయితే మనకి ఈ విధంగా అనేది ఓపెన్ అవుతుంది. ఇక్కడ చూస్తున్నారు కదా, మనకి ఫీల్డ్ కోర్కి సంబంధించిన వైర్లు అయితే మనకి లో నుంచే వచ్చాయి. ఇక్కడ మనకి ఈ బాడీలోంచి బయటికి ఫీల్డ్ కోర్ సంబంధించిన వైర్లు రెండు వైర్లు వచ్చాయి. చూస్తున్నారు కదా, ఈ రెండు కూడా మనకి ఇక్కడ స్విచ్కి కనెక్ట్ చేసి ఉంటాయి అనమాట. ఇక్కడ చూడొచ్చు బ్లాక్ వైర్లు రెండు, ఇదే స్విచ్ అనమాట. ఈ స్విచ్ దగ్గరికి మనం ఇలా ఈ విధంగా ఆపరేట్ చేయడం వల్ల పవర్ సప్లై వెళ్ళి మనకి మిషన్ అనేది తిరుగుతుంది. అయితే దీనికి సంబంధించి మనకి ఇక్కడ ఇక్కడ పవర్ సప్లైకి సంబంధించిన వైర్ అయితే ఇక్కడ ఉంది కదా, ఇక్కడ మీరు చూడొచ్చు. ఇదే మనకి వైర్ అయితే కట్ చేస్తాను, వైర్ కూడా పోయింది దీనికి, అందుకని ఇక్కడ కట్ చేస్తాను. దీనికి సంబంధించి ఒకటి ఎర్త్కి అనమాట. ఇక్కడ ఎల్లో కలర్ చూస్తున్నారు కదా, ఇది వచ్చి ఎర్త్కి కనెక్ట్ చేస్తుంది. అలాగే మనకి రెడ్ కలర్ వైర్ వచ్చేటప్పటికి స్విచ్కి కనెక్ట్ చేసి ఉంటుంది. ఇది వచ్చి ఫేస్ అనమాట, డైరెక్ట్గా స్విచ్కి కనెక్ట్ చేసి ఉంటుంది. చూస్తున్నారు మీరు కదా, రెడ్ కలర్ వైర్ అనేది ఇక్కడ స్విచ్ కనెక్ట్ చేస్తుంది. అలాగే మనకి బ్లూ కలర్ వైర్ అనేది మనకి న్యూట్రల్, ఈ న్యూట్రల్ వైర్ వచ్చి ఇక్కడ ఇక్కడ కనెక్ట్ చేసి ఉంటుంది అనమాట. ఇది దేనికి సంబంధం ఉండదు, జస్ట్ ఒక ఫీల్డ్ కోర్కి సంబంధించిన రెండో వైర్ ఉంటుంది కదా, రెండో వైర్కి డైరెక్ట్గా ఇక్కడే కనెక్ట్ చేసి ఉంటుంది. చూసారు కదా, డైరెక్ట్ మనకి ఫీల్డ్ కోర్కి వెళ్తుంది ఆ వైర్ అనమాట. ఫీల్డ్ కోర్ నుంచి వచ్చిన రెండో వైర్ వచ్చి ఇక్కడ కనెక్ట్ చేసి ఉంటుంది. డైరెక్ట్గా అక్కడ నుంచి కనెక్ట్ చేసి ఉండడం వల్ల మనకి ఏమవుతుందంటే ఈ పవర్ మనం ఇక్కడ స్విచ్ ఆన్ చేసి ఆన్ ఆఫ్ చేస్తుంటే ఇక్కడ నుంచి ఇక్కడ పవర్ సప్లై వెళ్ళి ఫీల్డ్లోకి పవర్ పవర్ అనేది వెళ్ళి మిషన్ అనేది రన్ అవుతుంది అనమాట. ఇంతమించి దీనికి పెద్దగా వైరింగ్ అంటూ ఏమి ఉండదు. అయితే ఇప్పుడు మనకి ఫీల్డ్ కోర్ అనేది బయటకు రావాలి కనుక ఇక్కడ కనెక్ట్ చేస్తున్న ఫీల్డ్ కోర్ వైర్లు అనేవి తప్పించుకోవాలి. తప్పించినట్టయితే మనకి రెండు వైర్లు బయటకు వచ్చాయి కదా. ఇప్పుడు చూడొచ్చు మీరు, ఇక్కడ మనకి మొత్తం ఫీల్డ్ కోర్ అనేది బయటకు వచ్చేసింది. దీన్నే మనం ఫీల్డ్ కోర్ అని అంటాం అనమాట. దీనికి రెండు కాయిల్స్ ఉంటాయి. రెండు కాయిల్స్ కూడా ఒక్కోసారి వైండింగ్ అది కాలిపోవచ్చు. కాలిపోయినట్టయితే మళ్ళీ మనం వైండింగ్ చేసుకుని ఫిట్ చేసుకోవాల్సి ఉంటుంది. దీనికి వచ్చేటప్పటికి అయితే వైండింగ్ అయితే కాలేదు, బాగానే ఉంది. ఒకసారి దీని వైరింగ్ గురించి చెప్పాల్సి వస్తే ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఈ రెండు మనకి ఫేస్ న్యూట్రల్స్ అనమాట. డైరెక్ట్గా దీనికి ఇంకేటి ఉండదు, డైరెక్ట్ ఫేస్ న్యూట్రల్ అనేది ఫీల్డ్ కోర్లోకి వెళ్ళిపోతుంది. అలాగే ఈ కాయిల్కి సంబంధించి ఇది వచ్చి కార్బన్ బ్రష్లు, అలాగే ఇది పక్క వచ్చేది రెండోది కార్బన్ బ్రష్కి వెళ్తుంది అనమాట. బట్ ఇలా ఉండాల్సింది ఈ విధంగా షార్ట్ అయిపోయి కట్ అయిపోయింది. మనం ఈ ప్లేస్లో కొత్తగా మనం స్ప్రింగ్ అనేది వేయాల్సి ఉంటుంది. మొత్తానికి మిషన్ అయితే ఏ పార్ట్కి ఆ పార్ట్ విడివిడిగా ఓపెన్ చేస్తాం అనమాట. మళ్ళీ దీన్ని నీట్గా అసెంబ్లింగ్ చేయాలి. అసెంబ్లింగ్ చేసేటప్పుడు దీని యొక్క కంప్లైంట్ ఏంటనేది మనం క్లియర్ చేయాలి. అయితే ముఖ్యంగా మనం బేరింగ్ పోయిందని చెప్పుకున్నాం కదా, ఆర్మేచర్కు ఉండే పైన బేరింగ్ పోయిందని చెప్పుకున్నాం. ఆ బేరింగ్ని పుల్లర్ సహాయంతో ఈ విధంగా మనం ఓపెన్ చేసుకోవాల్సి ఉంటుంది అనమాట. ఈ బేరింగ్ నెంబర్కి వచ్చేటప్పటికి ఇక్కడ మీరు చూసినట్టయితే దీనికి six two zero two number అయితే వచ్చింది బేరింగ్ నెంబరు. అదే నెంబర్ గల బేరింగ్ అనేది మళ్ళీ సేమ్ అదే ప్లేస్లోని జాగ్రత్తగా ఫిట్ చేసుకోవాల్సి ఉంటుంది అనమాట. చూస్తున్నారు కదా, ఇదే బేరింగ్ కొత్త బేరింగ్ అయితే ఫిట్ చేయడానికి రెడీ అవుతున్నాము. అయితే ఈ బేరింగ్ వచ్చేటప్పటికి మనం ఫిట్ చేసుకున్నాక కొంచెం గ్రీజ్ అనేది కూడా అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. ఎందుకంటే బేరింగ్లోని గ్రీజ్ అనేది కొంచెం తక్కువగా ఇస్తాడు కంపెనీ వాడు, జస్ట్ ఫ్రీగా తిరగడానికి మాత్రమే బేరింగ్లోని గ్రీజ్ అనేది ఇస్తాడు. సో మనం కొంచెం ఎక్స్ట్రా గ్రీజ్ అనేది అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. బేరింగ్ అయితే ఫిట్ అయిపోయింది మనకి ఇప్పుడు.
అయితే ఇప్పుడు మన ఫీల్డ్ కోర్కి వచ్చేటప్పటికి మనం చూసాం కదా, ఇటువైపు అనేది స్ప్రింగ్ లాగా ఉంటుంది, అటుపక్క మనకి వైర్ కట్ అయిపోయింది కదా, అదైతే వేసుకోవాల్సి ఉంటుంది. ఇకపోతే మనకి వైరింగ్ సంబంధించి వచ్చేటప్పటికి ఈ కాయిల్కి రెండు వైర్లు ఉంటాయి అనమాట, ఇటోటి ఇటోటి. అలాగే ఈ ఫస్ట్ స్టార్టింగ్ వచ్చేటప్పటికి ఇది కార్బన్ బస్సులకి వెళ్తుంది, రెండోది వచ్చి డైరెక్ట్గా లైన్ అనమాట, అంటే ఫేస్ కానీ న్యూట్రల్ కానీ కనెక్ట్ చేస్తూ ఉంటుంది. అలాగే రెండో వైపు కూడా సేమ్ రెండు కనెక్షన్స్ వస్తాయి, ఒకటేమో కార్బన్ బస్సులకి వెళ్తుంది, అలాగే రెండోది వచ్చి మనకి లైన్కి వెళ్తుంది అనమాట, అంటే ఫేస్ కానీ న్యూట్రల్ కానీ, అంటే ఒకటి ఫేస్ ఒకటి న్యూట్రల్ అనమాట. ఈ రకంగా మనకి కనెక్షన్స్ అనేవి ఉంటాయి అనమాట. అయితే ఇటుపక్క స్ప్రింగ్ లాగా ఉంది కదా, మనకి అటువైపు ఉండేది షార్ట్ అయిపోయింది అనమాట. ఈ మిషన్కి వచ్చేటప్పటికి కంప్లైంట్ అయితే ఇదే అనుకుంటున్నాను. సో మనం ఈ విధంగా మళ్ళీ మనం తయారు చేసి పెట్టాము. ఇక్కడ కొత్తది స్ప్రింగ్ చూస్తున్నారు కదా, ఈ కాపర్ వైర్ తోటి మనం స్ప్రింగ్లా తయారు చేసి అయితే పెట్టాము. దీన్ని ఇప్పుడు మనం సాల్డరింగ్ చేసుకోవాలన్నమాట. అంటే లూజ్ కాంటాక్ట్స్ గట్రా లేకుండా సాల్డరింగ్ చేసుకోవడం వల్ల ఏమవుతుందంటే మళ్ళీ ఇప్పటిలాగా షార్టేజ్ అయిపోయి కట్ అయిపోవడం గట్రా జరగదనమాట. సో అందుకే మనం నీట్గా సాల్డరింగ్ అనేది చేసుకోవాలి. ఈ విధంగా రెడీ చేసుకున్న తర్వాత మనకి ఫీల్డ్ కోర్ అయితే రెడీ అయింది. అలాగే ముందుగా మనం వైర్లు అయితే తప్పించాం కదా, మళ్ళీ సేమ్ ఆ హోల్లోంచి వైర్స్ అనేవి లోనికి పెట్టుకొని జాగ్రత్తగా కోరు కరెక్ట్గా ఫిట్ అయ్యే విధంగా చూసుకోవాలి. ఇక్కడ ఎగుడు దిగుడు లేకుండా కరెక్ట్గా సెంటరింగ్ చూసుకొని కరెక్ట్గా కోర్ అనేది ఫిట్ చేసుకోవాలి. ఫిట్ చేసుకుని పైన మనకి ఫీల్డ్ కోర్కి రెండు స్క్రూస్ మనం ఓపెన్ చేసాం కదా, ఆ రెండు స్క్రూస్ కూడా మనం ఫిట్ అని చేసుకోవాలన్నమాట కరెక్ట్గా. ప్రధానంగా ఈ ఫీల్డ్ కోర్ అనేది ఎట్టి పరిస్థితుల్లో సైడ్కి ఉండడం కానీ లేదా లూజ్గా ఉండడం కానీ జరగకూడదు. ఎందుకంటే మనకి కోర్ అనేది ఆర్మేచర్కి రాసేస్తుంది అనమాట. సో అందుకే కరెక్ట్గా ఫిట్ చేసి కరెక్ట్ పొజిషన్లో స్క్రూస్ కూడా టైట్ చేసుకోవాలన్నమాట. ఈ విధంగా టైట్ చేసిన తర్వాత మనకి కోర్ అయితే ఫిట్ అయింది. అయితే ఫస్ట్ మనం చూసారు మనకి ఆ పక్కనే ఉండే కార్బన్ బస్సులకి వైర్లు స్ప్రింగ్ తప్పించాం కదా, ఇప్పుడు యాజ్ it ఈజీగా మళ్ళీ ఆ కార్బన్ బస్సుల పాయింట్ దగ్గర ఫీల్డ్ కోర్ నుంచి వచ్చిన రెండు వైర్లు కూడా కనెక్ట్ చేసుకోవాలి. ఇక్కడ కనెక్ట్ చేసినప్పుడు కొంచెం ఆ రొటేషన్ చూసుకోవాలన్నమాట, లేదంటే రివర్స్ తిరగడానికి అవకాశాలు ఉంటాయి. తర్వాత మనం యథావిధిగా ఆర్మేచర్ అనేది కరెక్ట్ పొజిషన్లో పెట్టుకోవాలి. మీరు చూస్తున్నారు కదా, ముందుగా మనం ఆర్మేచర్కి బేరింగ్ కూడా పోయింది, బేరింగ్ అయితే వేసుకున్నాము. కరెక్ట్గా పొజిషన్లో చూసుకొని కరెక్ట్గా సెంటర్లో ఫిట్ అయిపోవాలన్నమాట. మీరు చూసినట్టయితే కరెక్ట్గా ఫిట్ అయింది. తర్వాత దీనిపైన ఒక చిన్న ప్లాస్టిక్ కవర్లో ఒకటి ఇస్తారనమాట. ఆ కవర్ అనేది కరెక్ట్గా ఫిట్ చేసుకొని అలాగే వీల్ గేర్ వీల్కి సంబంధించిన బాక్స్ అనేది కరెక్ట్గా ఫిట్ చేసుకోవాలి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇదనమాట. కరెక్ట్గా ఆర్మేచర్ పొజిషన్కి మనకి బ్లేడ్ ఎటువైపు రావాలనేది చూసుకొని దాని ప్రకారంగా మనం లాక్ కూడా కరెక్ట్గా చెక్ చేసుకోవాలి. లాకు మనం కరెక్ట్ పొజిషన్లో పెట్టుకొని ఫిట్ చేసుకోవాలన్నమాట. ఈ విధంగా ఫిట్ చేసిన తర్వాత పైన ఉన్న సేఫ్టీ కవర్ ఉంటుంది కదా, అంటే బ్లేడ్కి సేఫ్టీ కవర్ ఇచ్చారు కదా, అది కూడా మనం పెట్టేసి పైన ఇచ్చిన నాలుగు స్క్రూలు, అంటే ఫస్ట్ మనం ఓపెన్ చేసాం కదా నాలుగు స్క్రూలు, ఆ నాలుగు స్క్రూలు యథావిధిగా పెట్టేసి టైట్ చేసుకునేటట్టు అయితే మనకి మిషన్ ఇక్కడికి రెడీ అవుతుంది. తర్వాత వచ్చి మనం చేసుకోవాల్సింది మనకి కనెక్షన్స్ అనమాట. అంటే మనం ఫస్ట్ హ్యాండిల్లోని కనెక్షన్స్ తప్పించాం కదా, అక్కడ కొత్తగా మళ్ళీ కనెక్షన్స్ కలిపి వైర్ అనేది వేసుకోవాల్సి ఉంటుంది అనమాట. అయితే ఇక్కడ నేనైతే వన్ ఎయిట్ వైర్ అయితే వాడుతున్నాను. ప్రస్తుతానికి వీడియో తీసే టైంకి నాకు కేబుల్ కార్డ్ అనేది కరెక్ట్గా రెడీగా లేదనమాట. సో అందుకే నేను ఓన్లీ టెస్టింగ్ కోసం అయితే నేను ఇక్కడ వన్ ఎయిట్ వైర్ అయితే యూజ్ చేస్తున్నాను.
జస్ట్ అలా కనెక్షన్ కలిపి ట్రైల్ వేసేంత వరకు అయితే ఈ వీడియో ఉంటుందన్నమాట. అయితే ఇక్కడ మనం చూసినట్టయితే ఫేస్ వైర్ ఉన్న ప్లేస్లోని ఒక వైర్ అయితే కనెక్ట్ చేసుకుంటున్నాను. అలాగే న్యూట్రల్ ఉన్న బ్లూ కలర్ వైర్ ఓపెన్ చేసి అక్కడ కూడా రెండో వైర్ అయితే కనెక్ట్ చేసుకుంటున్నాను అనమాట. ఫేస్ న్యూట్రల్ అనేది లైన్ అయితే తీసేసుకున్నాం. దీని తర్వాత మనం చేయాల్సింది మనకి ఫీల్డ్ కోర్ నుంచి వచ్చిన రెండు వైర్లు ఉంటాయి కదా, సేమ్ అవి కూడా ఫేస్ న్యూట్రల్కి కనెక్ట్ చేసుకోవాలన్నమాట. అంటే స్విచ్ దగ్గర ఉండే ఫేస్ న్యూట్రల్కి కనెక్ట్ చేసుకోవాలి. ఏ వైర్ ఎటైనా సరే ప్రాబ్లం లేదు, ఎలాగైనా కనెక్ట్ చేసుకోవచ్చు. ఈ విధంగా మనం కరెక్ట్గా మనం పొజిషన్ అనేది అంటే బాడీకి గట్రా వైర్స్ గట్రా తగలకుండా చూసుకొని స్విచ్ అనేది కరెక్ట్గా లైన్స్ కలుపుకున్న తర్వాత మనకుండే హ్యాండిల్కి ఆ స్విచ్ అనేది కరెక్ట్ పొజిషన్లో ఫిట్ చేసుకొని ఈ వైర్స్ అన్ని కూడా మనకి స్క్రూస్ మధ్యలో అడ్డకుండా పొజిషన్ అనేది కరెక్ట్గా చూసుకొని క్యాప్ అనేది వేసుకోవాలన్నమాట. ఫ్రెండ్స్, ఈరోజు ఈ వీడియోలో నేను చెప్పే విధానం ఎలా ఉందనేది నాకు తెలియాలనుకున్నట్టయితే మీరు కామెంట్ సెక్షన్లోని నాకు ఏదో ఒక విషయం తెలియపరిచినట్టయితే నేను నెక్స్ట్ డే ఈ వీడియోలో ఇంకా నీట్గా చెప్పడానికైతే ప్రయత్నిస్తానమాట. అంటే నేను చెప్పే విధానం క్లారిటీగా మీకు అర్థమవుతుందా లేదనేది నాకు అర్థం కావట్లేదంటే మీరు ఒక లైక్ ఇచ్చినట్టయితే నాకు అర్థమవుతుంది. ఒకవేళ మీకు అర్థం కానట్టు పక్షంలో నాకు కామెంట్ సెక్షన్లోనే అర్థం కాలేదు, కొంచెం క్లారిటీగా చెప్పండి అని అని అడిగినట్టయితే నేను నెక్స్ట్ డే ఈ వీడియోలో ఇంకా వివరంగా క్లియర్గా చెప్పడానికైతే ప్రయత్నిస్తానమాట. సో ఏదైనా సరే మీకు ఈ మీ ఒపీనియన్ ఏంటనేది నాకు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి, లేదా వీడియోకి అయితే లైక్ ఇస్తారని భావిస్తున్నాను. ఇకపోతే మన వీడియోలోకి వెళ్ళినట్టయితే మనం చూస్తున్నారు కదా, హ్యాండిల్కి సంబంధించిన స్క్రూస్ అన్నీ కూడా టైట్ చేసుకుంటున్నాము. ఈ విధంగా అయిపోయిన తర్వాత మనకి మోటార్కి సంబంధించి రెండో వైపు కవర్ ఉంటుంది కదా, ఆ కవర్ క్లోజ్ చేసుకోవాలి. దీనికి రెండు స్క్రూలు ఉంటాయి, కాకపోతే ఈ మిషన్కి వచ్చేటప్పటికి ఒకటే స్క్రూ ఉంది. రెండో స్క్రూ అయితే నేను తర్వాత వేసుకుంటాను. సో ఇప్పుడైతే మనకి నెక్స్ట్ కార్బన్ బ్రష్లు అయితే పెట్టుకుంటున్నాము. ముఖ్యంగా ఈ మిషన్కి వచ్చేటప్పటికి ఈ కార్బన్ బ్రష్లు కరెక్ట్గా ఉన్నా లేవో పొజిషన్ చూసుకుంటూ ఉండాలి. ముఖ్యంగా మనం మోటార్ అనేది ఎప్పుడు ఓపెన్ చేయకూడదు. ఎక్కువ కార్బన్ బ్రష్లే పోతుంటాయి. ఈ మిషన్కైనా చిన్న కటింగ్ మిషన్కైనా సరే మనకి ఈ కార్బన్ బ్రష్లే ఎక్కువ కంప్లైంట్స్ వస్తుంటాయి అనమాట. ముందుగా ఇవి ఎలా ఉన్నాయని చెక్ చేసుకుని తర్వాత మనం మిషన్ అనేది ఓపెన్ చేసుకోవాలన్నమాట. ఈ విధంగా కార్బన్ బ్రష్లు రెండు కూడా పెట్టేసుకున్న తర్వాత మనకి మిషన్ అయితే రెడీ అయిపోతుంది. ఇక్కడ మీరు చూసినట్టయితే మనకి కార్బన్ బ్రష్ కరెక్ట్గా ఫిట్ అవ్వట్లేదు, కొంచెం ఇబ్బంది పెడుతుంది. అయినప్పటికీ ఏదో విధంగా స్క్రూస్ వేసి మనం టైట్ చేసుకోవాలన్నమాట రెండు పక్కల కూడాని. ఇప్పుడైతే మనం మిషన్కి ఒకసారి ట్రైల్ వేసి చూద్దాం అనమాట. ట్రైల్ వేసే ముందు ముందుగా మనం బ్లేడు, చిక్నెట్ అన్నీ కూడా ఫిట్ చేసుకోవాలన్నమాట. మనం ముందుగా ఓపెన్ చేసాం కదా, అదేవిధంగా యాజ్ it ఈజ్గా ఫిట్ చేసుకోవాలి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియోపై మీ అభిప్రాయం ఏంటో కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. వీడియోగా నచ్చినట్టయితే లైక్ చేయండి, అలాగే మన వీడియోని షేర్ చేస్తూ ఉండండి. మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. Thank you.